Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు అయితే జనవరి 23 నుంచి జనవరి 31 వరకు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క డబ్బులు చాలామందికి అయితే క్రెడిట్ అయితే అయినాయండి, కొంతమందికి అయితే ఇంకా క్రెడిట్ అయితే కాలేదండి. అయితే మనకి నిన్నటి రోజున కూడా తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి విలేజెస్లో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగిందండి. సో ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క చెక్కులు అయితే పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందండి. సో ఆ యొక్క చెక్ అనేది ఆ యొక్క విలేజ్లో పంపిణీ చేసిన తర్వాత రుణమాఫీ డబ్బులు బ్యాంకులో అయితే డైరెక్ట్ ఖాతాల్లోకి అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అయితే రిలీజ్ చేసిన వారికి ఇంకా డబ్బులు అయితే చాలా మందికి అయితే రాలేదండి. డబ్బులు అయితే వస్తాయండి, కంగారు పడొద్దు. ఎందుకంటే మనకి బ్యాంకులో వర్కింగ్ టైం అయితే ఎక్కువ ఉంటే కనుక మనకి కంపల్సరీ త్వరగా అయితే అమౌంట్ అయితే ఖాతాలోకి అయితే వస్తుందండి. ఎందుకంటే మనకి 79 లక్షల మంది వరకు ఈ యొక్క అర్హులు అయితే ఉన్నారండి రుణమాఫీ పథకం ద్వారా. అందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయాలి కాబట్టి 31ని కూడా చాలా మందికి డబ్బులు అయితే రిలీజ్ చేశారు కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో మొత్తం మీద ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా వస్తుందండి. సో కొంతమందికి అయితే ఈ యొక్క డబ్బులు రావండి. ఎవరికంటే ఎవరైతే సకాలంలో తంబేయలేదో, అదేవిధంగా ఇతర దేశాల్లో అదే వేరే ఊర్లో ఉండిపోయి ఒక రుణమాఫీని పట్టించుకోకుండా ఈ యొక్క డ్వాక్రా డబ్బులు ప్రతి నెల కట్టకుండా ఎవరైతే ఇన్యాక్టివ్లో పెడతారో అకౌంట్ని, అట్లాంటి వాళ్ళకైతే ఈ యొక్క డబ్బులు రావండి. సో డ్వాక్రా అకౌంట్ యాక్టివ్గా ఉండి అదేవిధంగా ప్రతి నెల కూడా యొక్క రుణాలు అయితే మనం కడుతూ ఉండు, తీసుకున్న రుణాలను అయితే ప్రతి నెల కూడా అమౌంట్ పే చేస్తూ ఉంటే యాక్టివ్లో ఉన్న గ్రూప్స్కి, సకాలంలో తంబేసిన గ్రూప్స్కి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ అవడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ప్రభుత్వం అయితే మనకి 4 విడతల డబ్బులు అయితే ఈ యొక్క విడతతో జమ చేసింది. ఓవరాల్గా చూసుకుంటే మనిషికి 50,000 చొప్పున అయితే రుణమాఫీ అయితే జరుగుతుందండి. ఈ యొక్క విడతతో కూడా కంపేర్ చేసుకుంటే 50,000 1,00,000 రూపాయలు తీసుకున్న అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో మీకు కనుక డబ్బులు రాలేదంటే కనుక కంపల్సరీ మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. అయినా కూడా రాలేదంటే కనుక ఇంకొక 4 days 5 days అయితే వెయిట్ చేసి చూడండి, కంపల్సరీ మీ ఖాతాకి అయితే డబ్బులు అయితే వస్తాయండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.